క్రిస్మస్ నిరీక్షణ, శాంతి, రక్షణ, ఏడు సంగతులు క్లుప్తంగా చెప్తాను. పది పదిహేను నిమిషాల్లో నేను ముగించాలని ఆశపడుతున్నాను. అసలు క్రిస్మస్ అంటే ఏంటి? యేసుక్రీస్తు జననము అకస్మాత్తుగా జరిగింది కాదు. మొట్టమొదటిది ఏంటంటే ప్రవచన నెరవేర్పు. ఏ నెరవేర్పు? ప్రవచనం అంటే ఏంటో తెలుసా? జరగబోయే సంగతుల గురించి దేవుడు ముందుగానే బయలుపరిచేదాన్ని ప్రవచనం అంటారు. అలాగా కొన్ని వేల సంవత్సరాలకు ముందే రక్షకుడి లోకంలో పుడతాడని దేవుడు బయలుపరిచాడు. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. స్తోత్ర. కన్యక గర్భము ధరించి కుమారుని కంటుంది, ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెడతారు. ఒక కన్యక గర్భమును ధరించి కుమారుని కంటం అనేది లోకరీతిని అసాధ్యం. కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సాధ్యం. ఆ పుట్టినటువంటి వ్యక్తి ఆయన పేరేంటి? ఇమ్మానుయేలు. యేసైన పేరు, కానీ ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు, గాడ్ విత్ అస్, దేవుడు మనకు తోడు. గనుక ప్రవచన నెరవేర్పు, యేసుక్రీస్తు కారణం లేకుండా ఈ లోకానికి రాలేదు. ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాన్ని నెరవేర్చడానికి క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. రెండవది క్రిస్మస్ లో ఉన్నది ఏంటంటే గొప్ప సంతోషకరమైన సమాచారం, Good tidings of great joy, శుభవార్త, గొప్ప శుభవార్త. దూతలు పాడుతున్నారు లూకా సువార్త రెండవ అధ్యాయ పది వచనంలో, ఇదిగో భయపడకుడి, ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్త నేను మీకు తెలియచేస్తున్నాను. అందరికీ సామాన్యమైన సంతోషం కాదు, మహా సంతోషం. తర్వాత రెండవది, మూడవది ఇమ్మానుయేలు. క్రిస్మస్ అంటే దేవుడు మనుషుల మధ్యకు దిగి రావటమే, మన కష్ట సుఖాల్ని పంచుకోవటానికి నిరంతరం ఆయన మనకు తోడుగా ఉండటం.
మనం బాధపడతాం, కష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు నన్ను వదిలేస్తాడే, ఒంటరి వాడిని చేస్తాడే, ఒంటరి దాన్ని చేస్తాడే, ఈ కష్టాలు భరించలేకపోతున్నాను అని మనం దుఃఖపడుతూ ఉంటాం. కానీ దుఃఖపడకూడదు. మన కష్టాల్లో, మన సుఖాల్లో, మన బాధల్లో, కన్నీటిల్లో, వ్యాధులలో, ఆర్థిక పరిస్థితుల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. అయ్యా, క్రిస్మస్ దినాలు వచ్చినవి, స్థితిగతులు బాగోలేదు, ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, ఇంట్లో పిండి వంటలు ఏం చేసుకోలేదు. మీరు పిండి వంటలు చేస్తే మాత్రం నన్ను పిలిచే పెడతారు. ఇట్లే అయ్యగారు గారు చేశాను, బూరు చేశాను, జంతికలు చేశాను, గులాబీ గుత్తులు పువ్వులు చేశాను, ఒకటి టేస్ట్ చేయండి తినండి అంటారా? అందరూ మీకే సరిపోవు తినడానికి. కొత్త బట్టలు లేవని కొంతమంది బాధపడతారు. నేను రాను క్రిస్మస్ పండుగ, నా కొత్త బట్టలు కొనలేదు. క్రిస్మస్ పండుగ అంటే కొత్త బట్టలు ధరించుకుని రావడమే కదండి. శాంతి, నిరీక్షణ, సమాధానం. హల్లెలూయా. ఎందుకో తెలుసా? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. నాలుగవది, క్రిస్మస్ లో వినయము, దీనత్వము, హ్యూమిలిటీ అండ్ సింపుల్సిటీ. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా వినయము కలిగి ఉండాలి. ఎంత మంచి వస్త్రాలు ధరించుకున్నా, బంగారపు నగలు వేసుకున్నా వారు వినయము కలిగి ఉండాలి. సామాన్యమైన స్థితి అది మనకు నేర్పించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు పశువుల తొట్టిలో పరుండ పెట్టబడ్డాడు. పశువుల తొట్టిలో పరుండ పెట్టడం అంటే కారణం ఏంటి? ఆయన తను తాను తగ్గించుకున్నాడు. అసలు ఆయన రాజు, రాజభవనంలో పుట్టాలి, రాజమర్యాదలు జరగాలి ఆయనకి. కానీ అవేమి కోరుకోలేదు. ఆయన సామాన్యుడిగా సాదా సీదా జన్మాన్ని జన్మించి పశువుల పాకలో, పశువుల తొట్టిలో పరుండు పెట్టాడు. క్రీస్తు నుండి మనము గొప్ప పాఠాలు నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నటువంటి వాళ్ళు శాంతిని కలిగి ఉండాలి. కోపతాపాలతో, పగలతో, కక్షలతో, ద్వేషాలతో ఎడమకము పెడముఖాలు పెట్టుకుని ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ అక్కడ ఇక్కడ ఇక్కడ లేనిపోని తగిలించడాలు ఇలాంటివి క్రైస్తవుల్లో ఉండకూడదు. దీనత్వము, సాధుత్వము, తగ్గింపు జీవితము, సింపుల్సిటీ. యేసుక్రీస్తు ప్రభు వారు జీవించిన కాలంలో కనీసం ఆయన ఎక్కడుండేవాడు మనకు తెలియదు, ఎక్కడ పరుండేవాడు తెలియదు, ఆయనకి సొంత ఇల్లు లేదు, కుటుంబం లేదు.
విలువైన వస్త్రాలను ఆయన ధరించలేదు, విలువైన పాదరక్షలు ఆయన ధరించలేదు. సామాన్యమైన జీవితాన్ని జీవించాడు. ఒక సందర్భంగా ఆయన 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 చెప్పాడు, ఏం చెప్పాడు తెలుసా? నేను పరిచారము చేయటానికి వచ్చాను కానీ పరిచారము చేయించుకోవటానికి రాలేదు. అనేకుల కొరకు నా ప్రాణాన్ని బలిగా ఇవ్వటానికి వచ్చాను అన్నాడు ఆయన. యేసు క్రీస్తు ప్రభు నమ్మిన ప్రతి ఒక్కొక్కరు కూడా అంతటి తగ్గింపు జీవితాన్ని కలిగి ఉన్నప్పుడే వారి జీవితాలు గొప్పగా ఆశీర్వదించబడతాయి. స్తోత్రం. అది గమనించారా? ప్రభువారు సామాన్యమైనటువంటి స్థితిలో పుట్టాడు. ఫిలిప్పీ రెండు ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తాం. ఆయన దేవుని స్వరూపమును కలిగి కూడా దేవునితో సమానముగా ఉండకూడని భాగ్యం ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. వట్టివానిగా, ఏమీ లేనివాడిగా చేసుకున్నాడు. ఆయన దీనత్వం. మనకైతే ఏమీ లేకపోతే కానీ గొప్పలు చెప్పుకుంటాం. పూర్వం అండి మా తాత ముత్తాతలు అండి గొప్ప ఆస్తిపరులండి, మా ఊరి పొలిమారలో ఉన్నటువంటి భూములన్నీ మావేనండి, ఎప్పుడో గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. యేసు ప్రభు దేవుని కుమారుడైన కానీ నేను గొప్పవాడిని, దేవుని కుమారుడిని గర్వంగా ఇప్పుడు కూడా ఆయన చెప్పుకోలేదు. సామాన్యుడిగా లోకంలో జీవించాడు. స్తోత్రం. ఐదవది, లోకానికి ఆయన సమాధానకర్త. Is the Prince of Peace. Prince of Peace అంటే రాజు, సమాధానపు రాజు, సమాధానకర్త. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిలో దూతలు పాడుతున్నారు, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం మీకు తెలియచేయడానికి వచ్చి ఉన్నాను. పద్నాలుగు చూడండి, పద్నాలుగు. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆ ఆయనకి ఇష్టమైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునగా కానీ దేవునికి స్తోత్రాలు చేస్తారు. హల్లెలూయా. ఎవరికి సమాధానము? ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానంగా. ఆయన సమాధానకర్త, శాంతిని సమాధానం ఇవ్వటానికి వచ్చినవాడు. ఆరవది దేవుని అద్భుతమైన ప్రేమ. క్రిస్మస్ అంటే అద్భుతమైన గ్రేటెస్ట్ గిఫ్ట్ ఆఫ్ లవ్, అద్భుతమైన ప్రేమ. హల్లెలూయా.
మంచిమైన ప్రేమ. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో రాయబడిన మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమించి ఏం చేశాడు ఆయన? తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తును మన కొరకు ఇచ్చాడు. ఇందులో ఏం కనబడుతుంది? దేవుని అపారమైన ప్రేమ కనబడుతుంది. It is the greatest love of God. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకమంటే మనుష్యుడు. ఆయన మనలను ప్రేమించాడు, మానవులందరినీ ప్రేమించాడు. He loves all mankind in this world. అందరినీ ప్రేమిస్తున్నాడు ఆయన. కానీ కొందరు ఆయన ప్రేమను ఎరగక పొరబడుతున్నారు. క్రిస్మస్ లో దేవుని అద్భుతమైన ప్రేమ మనకు కనబడుతుంది. ఆయన ప్రేమను మనం ఆస్వాదించాలి. ఆయన ప్రేమను మనం హృదయం నిండుగా పొందుకోవాలి. దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమించాడు కనుక ఆయన ఏకైక కుమారుని, He gave for us his begotten son. ఆయన అద్వితీయ కుమారుని మన కొరకై బహుమానముగా ఇచ్చాడు. ఇంకేం కావాలి? కొందరికి క్రిస్మస్ అంటే అలంకరణలు, ఆడంబరాలు, సంబరాలు ఇవే. ఇవి కామన్. క్రిస్మస్ చేసుకోవడం తప్పు కాదు, పాపం కాదు. హల్లెలూయా. అలాగే దేవుని ప్రేమ, అద్భుతమైన ప్రేమ. చివరి మాట చెప్పి ముగించేస్తాను, ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కనుక. రక్షణ మార్గం, the way of salvation. Christmas ఏం కనపడుతుంది మనకి? రక్షణ. చాలా మంది క్రైస్తవ్యం అనేది మతం అంటారు, మతం అంటారు. No, it's not a religion, it is the way of salvation. రక్షణ మార్గం. నీకు నాకు మనందరికీ ఆయన రక్షణ ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. అందరూ అందరూ మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో రాయబడిన మాట ఏంటంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టెను. ఎవరు? Who is this? His people. ఆయన ప్రజలు ఎవరు? We are all his people. మనందరం ఆయన ప్రజలు. He loves us much more.
God loves the world. ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు లోకాన్ని. ఆ లోకంలో నీవు నేనున్నాం. మనమంటే దేవునికి ఎంతో ప్రేమ. దేవుని బిడ్డలు ఒక మాట చెప్తాను, ఈ లోకంలో ఉన్నవి రాత్రి కూడా అదే మాట చెప్తాను. ఈ లోకంలో రకరకాల రకరకాల శక్తులన్నీ ఉన్నాయి, అవన్నీ వట్టివి. మొన్న ఒక ఆమె యూట్యూబ్లో ఒక మేకను పట్టుకుని పీక కొరికేస్తుంది, ఆ రక్తం తాగేస్తుంది. ఈ దేవుడు చేస్తారు ఈ పనులు? దేవుడు చేస్తారా? దేవుడు చేయు, దయ్యాలు చేస్తాయి. పీకల కొరికే పని ఎవరిది? దయ్యాది, దేవుడిది కాదు. యేసయ్య ఎవర్రా పీకను కొరకుడు? ఆయన ఆయన అందరినీ రక్షించేవాడు, నిన్ను నన్ను రక్షించాడు. కనుక కళ్ళు తెరవండి. దేవుడని వాడు భక్షించేవాడు కాదు, రక్షించేవాడు. He is the saviour. కేవలం నీకు నాకు కాదు, He is the saviour of the world. ఆయన ప్రపంచానికి రక్షకుడు. అందరి కొరకు ఆయనే ప్రాణం పెట్టాడు. ఎవరి ప్రాణాన్ని కూడా ఆయన తీయలేదు. చచ్చేవాడిని బ్రతికించేవాడు యేసు క్రీస్తు. ఆయన మనుషులను చంపేవాడు కాడు, లోకరక్షకుడు, జన్మకారకుడు, యుగ పురుషుడు. యుగ పురుషుడు అంటారు. యుగ పురుషుడు అంటే యుగాన్ని లోకాన్ని ఉద్ధరించేవాడు. ఎవరు ఉద్ధరించారు? క్రీస్తు. ఈనాడు ప్రపంచమంతా కూడా ఎందుకు ప్రజలు క్రీస్తును ఆరాధిస్తున్నారు? క్రీస్తును ఆరాధించని దేశముందా? ఇంచుమించు నాలుగు వందల డెబ్బై ఎనిమిది దేశాలకి మించి ప్రపంచంలో ఉన్నాయి. ఫలానా దేశంలో క్రీస్తును ఆరాధించేవాడు లేరని ఉందా? లేదు. ముస్లిమ్స్ కంట్రీలో క్రీస్తును ఆరాధిస్తున్నారు, కమ్యూనిస్టు కంట్రీలో క్రీస్తును ఆరాధిస్తున్నారు, బాప్టిస్ట్ కంట్రీలో క్రీస్తును ఆరాధిస్తున్నారు. మలేషియా, సింగపూర్ వాళ్ళంతా బౌద్ధులు, అక్కడే క్రీస్తు ఆరాధికులు. రష్యా, చైనా, ఉక్రెయిన్ ఇవన్నీ కమ్యూనిస్టు దేశాలు, ఎంతగానో క్రీస్తును ఆరాధిస్తున్నారు. రాత్రి పాకిస్తాన్ నుంచి నా ఫ్రెండ్ ఒక ఆయన పోస్ట్ పెట్టాడు, నాకు మంచి వీడియో పెట్టాడు, నా స్టేటస్ లో పెట్టాను ఆ వీడియో. పాకిస్తానీయుడు రక్షణ పొంది సేవ చేస్తున్నాడు పాస్టర్ గారు. ఏ దేశంకి ఎక్కినా క్రిస్మస్ క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో దేవుని మందిరానికి వచ్చి ఆయన్ని ఆరాధిస్తున్నారు. ఈ రోజున మీరందరూ దేవుని సన్నిధికి వచ్చారంటే క్రీస్తు ప్రభు ఈ హృదయాల్లో వసిస్తున్నాడు. ఆయన ఆయన యుగ పురుషుడు, లోకరక్షకుడు. ఆ రక్షకుని భక్తి శ్రద్ధలతో ఆరాధించడానికి మనం వచ్చాం. చక్కని విషయాలు మనం విన్నాం, ఆలోచన చేద్దాం. కొంచెం మధ్య మధ్యలో కరెక్ట్గా మాట్లాడాను, అన్ని భావించొద్దు. సందర్భాన్ని బట్టి ఎవరినో కించపరచాలని విమర్శించాలని కాదు, కానీ అర్థం చేసుకోవటానికి ఈ విషయాలు చెప్పాను.
మీరందరూ వచ్చినందుకు యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.